భద్రాచలం పట్టణంలోని తెలంగాణ టూరిజం హోటల్ నందు తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పత్రిక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ విలేకరుల సమావేశంలో విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ రాష్ట్రవ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికే ఈ నెల ఇరవై ఆరున భద్రాచలంలో జరిగే విద్యార్థి నిరసనను విద్యార్థులందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా విద్యార్థి మహాగర్జన ర్యాలీ నిర్వహించనున్నట్లు తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దామల్ల సత్యం తెలిపారు.
ప్రభుత్వాన్ని కూల్చేస్తాం,
విజయవంతం చేస్తాం విద్యార్థి మహాగర్జనను.
విజయవంతం చేస్తాం, విజయవంతం చేస్తాం,
విజయవంతం చేస్తాం విద్యార్థి మహాగర్జనను.
విజయవంతం చేస్తాం, విజయవంతం చేస్తాం,
విజయవంతం చేస్తాం విద్యార్థి మహాగర్జనను.
విజయవంతం చేస్తాం, విజయవంతం చేస్తాం. వర్ధిల్లాలి.
సాధిస్తాం విద్యార్థుల హక్కులను, సాధిస్తాం విద్యార్థుల హక్కులను, నిర్మించాలి సొంత భవనాలను వెంటనే, నిర్మించాలి సొంత భవనాలను వెంటనే.
సాధిస్తాం, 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 సాధిస్తాం. నిర్మించాలి, నిర్మించాలి.
బ్రీఫ్గా ఒక రెండున్నర రెండు నిమిషాలు చెప్పండి.
నా పేరు Damalla Satyanarayana, Telangana socialist student association రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని. నాతో పాటు వ్యవస్థాపక అధ్యక్షులు కూరెల మహేష్ కుమార్ గారు మరియు రాష్ట్ర బృందం ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కూడా మేము విద్యార్థి గర్జన చేస్తుంటాము. ఈ సంవత్సరం తెలంగాణ రాష్ట్రంలో ఏజెన్సీ అయిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తలపెట్టడానికి ముఖ్యమైన కారణం ఈ ఈ జిల్లాలో జీవో నెంబర్ సెవెన్ ద్వారా ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ విద్యార్థులు మేనేజ్మెంట్ కోటాలో కూడా వారికి ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చేది. కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు ఆ జీవో నెంబర్ సెవెన్ని తొలగించి విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం చేస్తుంది. కాబట్టి జీవో నెంబర్ సెవెన్ని పునరుద్ధరించాలని టీఎస్ఎస్ఏ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సంక్షేమ వసతి గృహాలకు సొంత భవనాలు నిర్మించాలి, పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలను, ఫీజు రీయింబర్స్మెంట్ను, స్కాలర్షిప్లను, పాకెట్ మనీని వెంటనే విడుదల చేయాలని టీఎస్ఎస్ఏ డిమాండ్ చేస్తుంది. ఏజెన్సీలో ముంపు మండలాలున్న ఏడు మండలాలని తిరిగి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ రాష్ట్రంలో కలపాలని టీఎస్ఎస్ఏ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ముంపు మండలాల్లో ఉన్న విద్యార్థులు ఇక్కడ నుండి వెళ్ళాలంటే ఎక్కడో ఉన్నది కాబట్టి దీనిపై ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని ముంపు మండలాలని తెలంగాణ రాష్ట్రంలో కలపాలని టీఎస్ఎస్ఏ బలంగా చెప్తున్నది. ఇంకా రేపు జరగబోయే రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఈ యొక్క టిఎస్ఎస్ఏ మహాగర్జన అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మంత్రులకు, ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి కన్నులు తెరిపించే విధంగా ఈ యొక్క గర్జన ఉండబోతుంది. ఈ గర్జన ద్వారానే ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థుల యొక్క సమస్యలు తొలగిపోవాలని ఈ యొక్క గర్జన నిర్ణయించడం జరిగింది. జై భీమ్, జై భారత్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు వీరబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ సంక్షేమ హాస్టల్స్ మరియు గురుకుల పాఠశాలలకు వెంటనే సొంత భవనాలు నిర్మించాలని అన్నారు. విద్యార్థుల స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల మెస్ ఛార్జీలు, కాంట్రాక్ట్ వర్కర్ల హాస్టల్స్ అద్దె భవనాలు పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలని పేర్కొన్నారు. ఈ మహాగర్జన ర్యాలీకి జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం వెంటనే విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని అన్నారు.
విజయవంతం చేస్తాం విద్యార్థి మహాగర్జనను.
విజయవంతం చేస్తాం, విజయవంతం చేస్తాం,
విజయవంతం చేస్తాం విద్యార్థి మహాగర్జనను.
విజయవంతం చేస్తాం, విజయవంతం చేస్తాం. ఖబర్దార్ విద్యార్థి వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ విద్యార్థి వ్యతిరేకుల్లారా, పెంచాలి ఫీజు రింబర్స్మెంట్,
విడుదల చేయాలి ఫీజు రింబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
నిర్మించాలి సొంత భవనాలు వెంటనే.
నిర్మించాలి, నిర్మించాలి,
సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు వెంటనే.
నిర్మించాలి, నిర్మించాలి,
సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు వెంటనే.
నిర్మించాలి, నిర్మించాలి.
ఖబర్దార్ విద్యార్థి వ్యతిరేకులారా.
ఖబర్దార్, ఖబర్దార్. జై భీమ్.
తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భద్రాచలం కొత్తగూడెం జిల్లాలో మనం పెద్ద ఎత్తున విద్యార్థి మహాగర్జన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్ కృష్ణన్న రావడం జరుగుతుంది. సంక్షేమ హాస్టళ్లకు, గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలని, గత రెండు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్స్, మెస్ ఛార్జీలు, కార్మికుల యొక్క ఏదైతే జీతాలు ఉన్నాయో అవి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని Telangana socialist student association demand చేస్తుంది. రేపు ఇరవై ఆరు తారీఖు రోజు రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాద్రి భద్రాచలంలోని ఈ యొక్క వందలాది వేలాది మంది విద్యార్థులతోని మహార్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థుల హక్కులను కాపాడడమే లక్ష్యంగా తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యార్థులను పెద్ద ఎత్తున కదిలి ఈ యొక్క నిరసన ర్యాలీ కార్యక్రమంలో పాల్గొనాలని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ విద్యార్థులకు పిలుపునిస్తుంది. ఆ యొక్క కార్యక్రమంలో విద్యార్థుల యొక్క హక్కులను రక్షించడమే లక్ష్యంగా విద్యార్థుల యొక్క డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే క్రమంలో ఈ యొక్క మహార్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం మరియు మేధావులు, పెద్ద ఎత్తున నాయకులు పాల్గొంటారు. కాబట్టి విద్యార్థుల లోకం అంతా దీంట్లో పాల్గొని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని తెలియజేస్తున్నాం. జై భీమ్.